దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వి నివారణి అంటే సకల ఆపదలను తొలగించే తల్లి దుర్గా అని అర్థం. రాక్షస సంహారం చేసి సకల దేవతలను రక్షించడం కోసం జగన్మాత అయినటువంటి ఆదిపరాశక్తి అనేక రూపాలు ధరించింది. అందులో దుర్గాదేవి అవతారం కూడా ఒకటి. ఈ దేవి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఆమె గురించిన వివరాలు మీకు ఈరోజు ర్యామ్స్ స్టోరీస్లో చెబుతాను. మహిషాసురుడు అనేటటువంటి భయంకరమైన ఒక రాక్షసుడిని చంపడం కోసం ఒక కన్య అవసరమైంది. కన్య వల్లనే అతను సంహరించబడతానని వరం ఉందన్నమాట. అందుకని అతన్ని సంహరించడం కోసం ఆ జగన్మాత అనేక రకాల అవతారాలు ఎత్తవలసి వచ్చింది. పద్దెనిమిది చేతులతో సర్వదేవతల ఆయుధాలు ధరించి సింహవాహిని అయి దేవీ నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కో రాక్షసుడిని అమ్మవారు వివిధ రంగార అవతారాలతో వచ్చి సంహరిస్తుందన్నమాట. ఈరోజు దుర్గమాసురుడు అనే రాక్షసుడిని చంపిన అమ్మ దుర్గా అయింది. అలాగే దుర్గతుల పాలు కాకుండా దేవతలను కాపాడినందుకు గాను ఆమెను దుర్గా అని కీర్తిస్తారు. ధైర్యం, ప్రేమ, కరుణలకు ప్రతీతి దుర్గమ్మ. స్వార్థం, అసూయ, ద్వేషం, కోపం, అహంకారం వంటి దుష్ట శక్తులను నాశనం చేస్తుంది అమ్మ. మహిషాసురుడి సంహారానంతరం ఈమె ఇంద్రకీల పర్వతం మీద సేదతీరి అక్కడే ఉండిపోయిందిట. అదే ఇంద్రకీలాద్రి. ఆమె కోసం సాక్షాత్ శివుడు ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నాడు అంటారు. అర్జునుడు శివయ్య కోసం తపస్సు చేసి పాశుపతం పొందిన చోటు కూడా ఇదే. అర్జునుడైనటువంటి అర్జునుడు విజయుడైనందుకు గాను అది ఆ స్థలం విజయవాడ అయింది. కనకవర్ణంలో అమ్మ ఉండి కనకవర్షం కురిపించిందట అక్కడి ప్రజల మీద. అందుకని ఆమె కనకదుర్గ అయింది. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి వచ్చిన అమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటూ పోతన ఈమెను ధ్యానించాడు. మనం కూడా ఈమెను మనసారా ధ్యానిస్తే సకల కష్టాలను నుంచి మనల్ని బయటపడవేసి మనల్ని కూడా విజయులుగా ఆమె ఆశీర్వదిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దుర్గమ్మ అం అందరికీ తల్లి, ఆమె లోకజనని. ఆమె రేపు ఇంకో అవతార విశేషంతో మీ ముందు.